బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, Obesity అండ్ dyabetis, calcium ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి ఈ విధంగా రాగులతో బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి ఇవ్వండి వారానికి రెండు సార్లైనా. ఇందులో బియ్యం కానీ మినపప్పు కానీ అస్సలు వాడలేదు. ఓన్లీ రాగులు, అలసందలు అండ్ కప్పు అటుకులు, ఒక టీ స్పూన్ మెంతులు అయితే వేసాను. ఈ విధంగా దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని మనము రెండు మూడు రోజుల దాకా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, కావాలంటే వెజిటేబుల్స్ కూడా తురిమి వేసుకోవచ్చండి. దోశలు కూడా మనము బన్ దోశల్లాగా వేసుకోవచ్చు మెత్తగా, లేదంటే పల్చగా కూడా వేసుకోవచ్చు. రెండు రకాలుగా కూడా వేసుకోవచ్చు. ఇవైతే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు తినొచ్చండి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. అలాగే ఎముకబలానికి, కాల్షియం ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. వెయిట్ తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి, షేర్ చేయండి.